వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 75వ దశకానికి చేరుకున్నామమ్మా. 74వ దశకం పరంగా మనం మధురాపురిలో శ్రీకృష్ణుని లీలా విలాసాలు అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క రజకుడికి, తర్వాత ఒక సాలెవాడికి, రజకుడికేమో పుణ్యగతి ఇచ్చారు, సాలెవాడికేమో సంపదలు అనన్య భక్తిని ఇచ్చారు, కుబ్జకేమో చక్కని సౌందర్య రూపాన్ని ఇచ్చారు. ఆ రీతిగా ఎందరికో లీలలను తెలుపుతూ ఉద్ధరిస్తూ భక్తజనులని ఇహ కంసవధకి శ్రీకారం చుడుతున్నటువంటి ఘట్టాలని మనం చెప్పుకున్నాం. నేటి దశకం రీత్యా మనం కంసవధ అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రాతః సంత్రస్తభోజక్షితిపతివచసా ప్రస్తుతే మల్లతూర్యే సంఘే రాజ్ఞాం చ మంచానభియయుషి గతే నందగోపేపి హర్మ్యం కంసే సౌధాధిరూఢే త్వమపి సహ బలసానుగశ్చారువేషో రంగద్వారం గతో భూః కుపితకువలయా పీడనాగావలీఢం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీ భయము వలన కంసునకు దిక్కుతోచకుండెను. అతని ఆజ్ఞ మేరకు మరునాడు ప్రాతకాలమున మల్లయుద్ధ ప్రారంభమును సూచించుచు నగారావాద్యం మ్రోగుచుండెను. రాజులందరును మంచెలపై కూర్చునియుండిరి. నందుడును భవనమున కూర్చునియుండెను. కంసుడు కూడా ఎత్తైన పీఠముపై ఆసీనుడై ఉండెను. అప్పుడు నీవు బలరాముడు అలంకృతులై తోటి బాలురతో గూడి రంగద్వారమునకు చేరుకొంటిరి. అక్కడ కువలయాపీడము అను మదపుటేనుగు మీకు అడ్డముగా నిలిచియుండెను. అది ఇహ కంసుడికి కృష్ణుని యొక్క భయంతో దిక్కుతోచకుండా ఉందిట. అయితే ఆ కంసుడి ఆజ్ఞ మేర మర్నాడు ప్రాతకాలమున మల్ల యుద్ధ ప్రారంభాన్ని సూచిస్తూ నగారావాద్యం మ్రోగిందిట అమ్మ. రాజులందరూ కూర్చుని ఉన్నారుట ఆ మంచెపై. తర్వాత నందుడును భవనంలో కూర్చుని ఉన్నాడుట. కంసుడు కూడా ఎత్తైన పీఠముపై కూర్చుని ఉన్నాడుట. అప్పుడు కృష్ణుడు బలరాముడు అలంకరించుకుని తోటి బాలురతో కూడి ఆ యొక్క రంగద్వారానికి చేరుకుంటే అక్కడ కువలయాపీడం అనేటువంటి మదపుటేనుగు వీళ్ళకి అడ్డంగా నిలిచి ఉందిట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పాపిష్ఠాపేహి మార్గాద్రుతమితి వచసా నిష్ఠుర క్రుద్ధ బుద్ధేః అంబష్ఠస్య ప్రణోదాదధికజవజుషా హస్తినా గృహ్యమాణః కేళీముక్తోऽథ గోపీకుచకలశచిరస్పర్దినం కుంభమస్య వ్యాహత్యాలీయథాస్త్వం చరణభువి పునర్నిర్గతో వల్గుహాసి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు మావటివానితో పాపిష్టుడా, వెంటనే ప్రక్కకు జరుగు అని అనగా అతను కోపముతో ఆ ఏనుగును నీ మీదకి పురికొల్పెను. అంతటా అది వేగముగా వచ్చి నిన్ను పట్టుకొనబోయెను. అప్పుడు నీవు విలాసముగా తప్పించుకొంటివి. తరువాత ఆ ఏనుగు కుంభస్థలములపై గట్టిగా కొట్టితివి. దాని కాళ్లలో దాగుకొని చిరునవ్వు నవ్వుచూ బయటకు వచ్చితివి అని. మావటి వానితో పాపిష్టుడా, వెంటనే ప్రక్కకు జరుగు అని అనగా అతడు కోపంతో ఆ ఏనుగుని నీ మీదకి, ఆ యొక్క కృష్ణ పరమాత్మ మీదకి పురికొల్పితే వేగంగా వచ్చి పట్టుకోబోయిందిట. స్వామివారు విలాసంగా తప్పించుకుని ఏనుగు కుంభస్థలంపై గట్టిగా కొట్టారుట. దాని కాళ్లల్లో దాక్కుని చిరునవ్వు నవ్వుచూ బయటకు వచ్చారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. హస్తప్రాప్యోప్యగమ్యో ఝటితి మునిజనస్యేవ ధావన్ గజేంద్రం క్రీడన్నాపత్య భూమౌ పునరభిపతతస్తస్య దంతం సజీవం మూలాదున్మూల్య తన్మూలగమహితమహా మౌక్తికాన్యాత్మమిత్రే ప్రాదాస్త్వం హారమేభిర్లలిత విరచితం రాధికాయై దిశేతి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గోపీలోల, నీవు మహర్షులకు అందినట్లే ఉండి అందనట్లుగా ఆ ఏనుగునకు చాలా దగ్గరగా ఉన్నప్పటికీ దాని నుండి తప్పించుకొని పోవుచుంటివి. ఇటు అటు పరిగెత్తుచు ఆ ఏనుగుతో ఆడుకొనుచు దానిని భూమిపై పడవేసితివి. మరి ఒక పర్యాయము కూడా ఆ ఏనుగును పడవేసి అది బ్రతికి ఉండగానే దాని దంతమును పెకిలించి వేసితివి. అట్లే దంతమూలమందున్న చాలా విలువైన ముత్యములను తీసి నీ స్నేహితునకిచ్చుచు వీటిని రాధాదేవికిమ్ము అని పలికితివి. ఏనుగు దంతమూలములందు ముత్యములుండుట, ముత్యాలుంటాయి కదమ్మా దంతాల మూలల్లో, అది ముత్యములుండును అనుట కవి సమయము అని. అయితే ఏ విధంగా అయితే మహర్షులకు అందినట్లే ఉండి అందనట్లుగా ఉంటాడో ఆ విధంగా ఆ ఏనుగుకు చాలా దగ్గరగా ఉన్నప్పటికీ దాని నుండి తప్పించుకుపోతూ ఉన్నారుట. ఇటు అటు పరిగెత్తుచూ ఆ ఏనుగుతో ఆడుకొనుచు దాన్ని భూమిపై పడవేసి అది బ్రతికి ఉండగానే దాని దంతాన్ని పెకిలించి వేశాడుట కృష్ణ పరమాత్మ. అట్లే దంతమూలమందున్న చాలా విలువైనటువంటి ముత్యాలను కూడా తీసి తన స్నేహితునికిస్తూ వీటిని రాధాదేవికిమ్ము అని చెప్పన్నాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గృహ్ణానం దంతమంసేయుతమథ హలినారంగమంగా విసంతం త్వాం మంగళ్యాంగభంగీరభసహృతమనోలోచనా వీక్షలోకాః హంహో ధన్యోను నందో నహి నహి పశుపాలాంగనాం నో యశోదా నో నో ధన్యే క్షణాః స్మస్త్రిజగతి వయమేవేతి సర్వే శశంసుః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భక్తప్రియ, తర్వాత నీవు కువలయాపీడమును చంపి దాని దంతములను భుజముపై పెట్టుకొని బలరామునితో కలిసి మల్లరంగమును ప్రవేశించుచుంటివి. అప్పుడు జనులు నీ యొక్క సుందరాంగములను చూచి మిక్కిలి సంతోషించి, నీ తండ్రి అయిన నందుడు ఎంత ధన్యుడు, కాదు కాదు గోపికలు చాలా ధన్యులు, కాదు కాదు యశోదాదేవి ఇంకనూ ధన్యురాలు, కాదు కాదు నిన్ను దర్శించుకున్న మేమే ముల్లోకముల ఎందును చాలా ధన్యులము అని అనుకొనసాగిరి. అది ఆ కువలయాపీడం అంటే ఆ ఏనుగు పేరు అదని చెప్పుకున్నాం కదా, దానిని చంపి దంతాలను భుజంపై పెట్టుకుని బలరాముడితో కలిసి మల్లరంగమును ప్రవేశిస్తే జనులు ఆయన యొక్క సుందరాకృతిని చూచి మిక్కిలి సంతోషించి నందుడు ఎంత ధన్యుడు అని, కాదు కాదు గోపికలు ధన్యులు అని, మళ్ళీ కాదు కాదు యశోదాదేవి ధన్యురాలు అని, కాదు అసలు ఏదీ కాదు, ఈ స్వామిని దర్శించుకున్న మేమే ముల్లోకముల ఎందును చాలా ధన్యులం అని అనుకొనసాగారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పూర్ణం బ్రహ్మైవ సాక్షాన్నిరవధి పరమానంద సాంద్ర ప్రకాశం గోపేషు త్వం వ్యలాసీర్ణ ఖలు బహుజనైస్తావ దావేదితో భూః దృష్ట్వాథ త్వాం తదేదం ప్రథమముపగతే పుణ్యకాలే జనౌఘాః పూర్ణానందా విపాపా సరసమభిజగస్త్వత్కృతాని స్మృతాని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవే పరమాత్మవు, సచిదానంద ఘన స్వరూపుడవు. అట్టి నీవు గోపాలుర మధ్య ప్రత్యక్షముగా వారి వలె ఒక సామాన్యునిగా మసలుచుంటివి. పెక్కు మందికి ఇంతవరకును నీ మహిమ తెలియకుండెను. ప్రస్తుతం వారి పుణ్యములు ఫలించు కాలం వచ్చినందువలన వారు నిన్ను తొలిసారిగా చూచినంతనే తమ పాపముల నుండి విముక్తులై పరిపూర్ణ ఆనందముతో ఉండిరి. నీవు వనర్చిన అద్భుత కార్యములను అన్నింటినీ స్మరించుకొనుచు నిన్ను మధురముగా కొనియాడుచుండిరి అని.
ఆ యొక్క పరమాత్మ ఆయన ఎవరు? సచ్చిదానంద ఘన స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ గోపాలుర మధ్య ప్రత్యక్షముగా వారి వలె, ఆ గోపాలుర వలెనే ఒక సామాన్య మానవుడి వలె మసులుచూ ఉన్నావు. పెక్కు మందికి ఇంతవరకు ఆయన యొక్క మహిమ తెలియకుండెను. ప్రస్తుతం ఆ యొక్క మహిమ తెలియని వారి పుణ్యములు ఫలించేటువంటి కాలం వచ్చినందువలన తొలిసారిగా చూచినంతనే వారి వారి పాపముల నుండి విముక్తులై పరిపూర్ణమైనటువంటి ఆనందంతో ఉన్నారుట అమ్మ. ఆ యొక్క భగవానుడు వనర్చినటువంటి అద్భుత కార్యాలని అన్నిటినీ స్మరిస్తూ మధురముగా కొనియాడుతూ పొగుడుతూ అట్లా ఉన్నారుట ప్రజలంతా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. చాణూరో మల్లవీరస్తదను నృపగిరా ముష్టికో ముష్టిశాలీ త్వాం రామం చాభిపేదే ఝటఝుటితి మిథో ముష్టిపాతాతిరూక్షం ఉత్పాతాపాతనాకర్షణ వివిధరణా న్యాసతాం తత్ర చిత్రం మృత్యోః ప్రాగేన మల్లప్రభురగమదయం భూరిసో బంధమోక్షాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, కంసుని యొక్క ఆజ్ఞననుసరించి వెంటనే మల్లవీరుడైన చాణూరుడు నీపైనను, ముష్టి యుద్ధమునందు నేర్పరి అయిన ముష్టికుడు బలరామునిపైనను విరుచుకొని పడిరి. అప్పుడు మీ మధ్య అతి భయంకరమైన ముష్టి యుద్ధం సాగినది. పైకి విసరివేయుట, క్రింద పడవేయుట, లాగుట మొదలైన మల్ల యుద్ధ ప్రక్రియలెన్నో చేసితిరి. చాలా విచిత్రమైన విషయమేమనగా మల్లవీరుడైన చాణూరుడు యుద్ధమున చనిపోవుటకు ముందే బంధమోక్షములను పొందెను. అయితే అనేకానేక మంది మల్లయోధులు చూడండి, చాణూరుడు, తర్వాత ముష్టి యుద్ధంలో నేర్పరు అయినటువంటి ముష్టికుడు కృష్ణ బలరాములపై విరుచుకుపడినారుట. అతి భయంకరమైన ముష్టి యుద్ధం సాగిందిట. ఎన్నో విచిత్ర విచిత్రమైనటువంటి ప్రక్రియలు ఎన్నో చేయగా వారందరూ కూడా పైకి విసిరివేయుట, క్రింద పడవేయుట, లాగుట మొదలైన మల్లయుద్ధ ప్రక్రియలు ఎన్నో చేశారుట కృష్ణ బలరాములు. అయితే విచిత్రమైనటువంటి విషయం ఏమంటే చాణూరుడు అనే అతను మల్ల యుద్ధమున చనిపోవుటకు ముందే బంధమోక్షములను పొందెను. అంటే ఏమిటి అంటే బంధమోక్షములనగా ఏమిటి అంటే మల్ల యుద్ధాన బంధించబడుట, విడిపించుకొనుట అని చెప్పి వాళ్ళు పట్లు పడతారు కదమ్మా, కుస్తీ పట్లు, అది బంధింపబడుట, విడిపించుకొనుట, బంధము మోక్షము అనేది మల్ల యుద్ధంలో. అయితే ఇంకొక అర్థం ఏమిటి అంటే అతను సంసార బంధము నుండి మోక్షమును పొందుట అన్నట్లుగా ఆ యొక్క చాణూరుడు అనేటువంటి వాని అంశంలో చెప్పారన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. హాధీక్ కష్టం కుమారౌ సులలితవపుషౌ మల్లవీరౌ కఠోరౌ న ద్రక్ష్యామో వ్రజామస్త్వరితమితి జనే భాషమాణే తదానీం చాణూరం తం కరోద్బ్రాహ్మణ విగళదసుం పోథయామాసిథోర్వ్యాం పీష్టో భూన్ముష్టికో అపి ద్రుతమథ హలినా నష్టశిష్టైర్దధావే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, ఈ కుమారులేమో సున్నితమైన శరీరములు కలవారు, ఆ చాణూర ముష్టికులేమో కఠోరమైన కాయములు గలవారు, పైగా మల్ల యుద్ధ విశారదులు. సమానులు కాని వారి మధ్య జరిగడి పోటీలను మనం చూడజాలం. కనుక మనం ఇప్పుడే ఇచటి నుండి త్వరగా దూరముగా వెళ్ళిపోయెదము అని అచట ఉన్న ప్రజలు అనుకొనుచుండిరి. ఇంతలో నీవు చాణూరుని నీ చేతులతో ఎత్తి గిరగిరా త్రిప్పి నేలకేసి కొట్టి వానిని మృతుని గావించితివి. బలరాముడు ముష్టికుని పిండి పిండి గావించెను. మహాబలశాలులైన చాణూర ముష్టికులు ఇద్దరు మృతులగుట చూచి భయకంపితులై తక్కిన మల్లరు అందరును పారిపోయిరి. మహాభయంకరమైనటువంటి వారిద్దరూ చాణూరుడు ముష్టికుడు మృతి చెందేటప్పటికీ భయకంపితులై మిగిలిన మల్లురు అందరూ కూడా పోటీకొచ్చినటువంటి ఆ మల్లయోధులంతా కూడా పారిపోయారుట అమ్మ. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కంసః సంవార్యతూర్యం ఖలమతిరవిదన్ కార్యమార్యాన్ పితృంస్తాన్ ఆహంతుం వ్యాప్తమూర్తేస్తవ చ సమశిషత్ దూరముత్సారణాయ రుష్టో దుష్టోక్తిభిస్త్వం గరుడ ఇవ గిరిం మంచ మంచన్ చేత్ ఖడ్గవ్యావల్గదుస్సంగ్రహమపి చ హఠాత్ ప్రాగ్రహీరౌగ్రసేనిం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, కువలయాపీడవధ చాణూర ముష్టిక సంహారం జరిగిన తరువాత దుష్టబుద్ధి అయిన కంసునకు ఏమీ చేయుటకు తోచలేదు. ఆ దుర్మార్గుడు తూర్యవాద్యములను నివారించి పూజ్యులైన వసుదేవుని ఉగ్రసేనుని చంపుటకై పూనుకొనెను. అట్లే అంతటను కనిపించుచున్న నిన్ను దూరమునకు తీసుకొని పొమ్మని భటులకు ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ కంసుని దుష్టవాక్కులకు కుపితుడవై గరుత్మంతుడు పర్వతము పైకి వలె నీవు కంసుడున్న మంచె మీదకు విజృంభించితివి. కంసుడు ఖడ్గమును త్రిప్పుచూ ఉండగా దగ్గరకు వెళ్ళుటకు వీలు లేకున్నను నీవతనిని హఠాత్తుగా ఒడిసి పట్టితివి అని. కువలయాపీడవధ చాణూర ముష్టిక సంహారం జరిగేటప్పటికీ ఇహ కంసుడికి ఏం చేయటానికి తోచలేదుట అమ్మ. వెంటనే వసుదేవుని ఉగ్రసేనుణ్ణి చంపటానికి పూనుకున్నాడుట. ఉగ్రసేన మహారాజు అంటే తన తండ్రే కదా. అట్లే అంతటను కనిపించుచున్నటువంటి, అంటే ఎటు చూసినా ఆ కృష్ణ పరమాత్మే కనిపిస్తూ ఉన్నారు కదా, అందుకని ఆ కృష్ణుణ్ణి దూరంగా తీసుకుపోమ్మని భటులకు ఆజ్ఞాపించాట. అప్పుడు ఆ కంసుని దుష్టవాక్కులకు కోపం వచ్చి కృష్ణుడు ఎలా ఆ కంసుడి మీదకి విజృంభించాడుట అంటే, గరుత్మంతుడు కనుక పర్వతం పైకి ఎలా వాలటానికి వెళ్తాడో అన్నట్లుగా అలా కంసుడున్న మంచె మీదకి విజృంభించాడుట. కంసుడు ఖడ్గాన్ని త్రిప్పుతూ ఉంటే అసలు దగ్గరకు వెళ్ళటానికి కూడా వాడే కంసుడైనా సామాన్యుడేం కాదు కదమ్మా. అది దగ్గరకు వెళ్ళటానికి వీలు లేనట్లుగా ఆ ఖడ్గాన్ని త్రిప్పుతూ ఉంటే ఎలా వీలు లేకుండా ఉన్నప్పటికీ కూడా ఎంతో చాకచక్యంగా కృష్ణుడు అతనిని హఠాత్తుగా ఒడిసి పట్టాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సద్యో నిష్పిష్ట సంధిం భువి నరపతిమాపాత్య తస్యోపరిష్టాత్ త్వయ్యాపాత్యే తదైవ త్వదుపరి పతితా నాకినాం పుష్పవృష్టిః. కిం కిం బ్రూమస్తదానీం సతతమపి భియా త్వద్గతాత్మా సభేజే సాయుజ్యం త్వద్వధోత్థా పరమా పరమియం వాసనా కాలనేమేః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు కంసుని కీళ్లను అన్నిటినీ నుగ్గునుగ్గు చేసి అతనిని భూమిపై పడవేసితివి. తరువాత నీవు అతని శరీరముపై దుముకితివి. అప్పుడు దేవతలు సంతోషముతో నీపై పుష్పవృష్టిని కురిపించిరి. ఏమని చెప్పవలెను? కంసుడు ఎల్లప్పుడూ భయముచే నిన్ను స్మరించుచుండుటచే చనిపోయిన వెంటనే అతడు నీ సాయుధ్యమును పొందెను. నారాయణ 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 నారాయణ. పరమాత్మ, ఈ కంసుడు పూర్వజన్మమున నీచే సంహరింపబడిన కాలనేమియను రాక్షసుడు. ఆ వాసన ఫలితముగా ఈ జన్మయందు దుష్టుడాయను అది. అయితే కంసుని యొక్క కీళ్లను నుగ్గు నుగ్గు చేసి భూమిపై పడవేశాడుట, అతని శరీరంపై దుమికాడుట శ్రీకృష్ణుడు. దేవతలంతా సంతోషంతో పుష్పవృష్టి కురిపించారుట. కంసుడు ఎల్లప్పుడూ కూడా భయంతో అయినా గాని స్మరించాడు కదా, భయంతో నిరంతరము స్మరిస్తూనే ఉన్నాడు ఆ కృష్ణుని గురించి. అందుకని అతనికి ఆ యొక్క సాయుధ్యాన్ని ప్రసాదించాడుట అమ్మ, సాయుధ్యాన్ని పొందాడుట ఆ కంసుడు. పరమాత్మ, ఈ కంసుడు పూర్వజన్మముల ఈ కంసుడు యొక్క పూర్వజన్మ ఏమిటి అంటే కాలనేమి అనేటువంటి రాక్షసుడే ఈ కంసుడుట అమ్మ. ఆ వాసనా ఫలితంగానే ఈ జన్మ యందు దుష్టుడయ్యాడుట. దుష్టుడైనప్పటికీ భయంతో ఈ జన్మతో నిరంతరము కూడా ఆ యొక్క కృష్ణుడినే నామస్మరణ స్మరిస్తూ ఆలోచిస్తూ అహర్నిశలు అదే తలంపుతో ఉండబట్టి అతడికి కృష్ణ సాయుధ్యం లభించింది అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తద్భ్రాతృనష్టపిష్ట్వా ద్రుతమథ పితరౌ సన్నమన్నుగ్రసేనం కృత్వా రాజానముచ్చైర్యదుకులమఖిలం మోదయన్ కామదానైః భక్తానాముత్తమం చోద్ధవం అమరగురోరాప్తనీతిం సఖాయం లబ్ధ్వా తుష్టో నగర్యాం పవనపురపతే రుంధి మే సర్వరోగాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, కంసుని ఎనమండుగురు సోదరులను నీవు సంహరించి వెంటనే నీ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల దగ్గరకు పోయి వారికి నమస్కరించితివి. పిదప మాతామహుడైన ఉగ్రసేనుని రాజుగా చేసి యాదవులకు కోరిన వెల్లా ఇచ్చి సంతోషపెట్టితివి. నీకు ఉత్తమ భక్తుడు బృహస్పతి యొక్క శిష్యుడు అగు ఉద్ధవుని స్నేహితునిగా పొంది మధురానగరమునందు ఆనందముగా ఉంటివి. అట్టి గురువాయూరు పురవరేశ, నా యొక్క సమస్త రోగములను కరుణతో దూరము చేయుము తండ్రి అని. అయితే కంసుని ఎనమండుగురు సోదరులను కూడా సంహరించాడుట మా కృష్ణుడు. వెంటనే తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవుల దగ్గరకు పోయి వారికి నమస్కరించిన పిదప మాతామహుడు అంటే తల్లి యొక్క తండ్రి ఉగ్రసేన మహారాజు కదా, ఉగ్రసేన మహారాజుని ఉగ్రసేనుని రాజుగా చేసి యాదవులకేమో కోరినవల్ని ఇచ్చి సంతోషపెట్టాడుట. అంతేకాక ఆ యొక్క కృష్ణుడికి ఉత్తమ భక్తుడైనటువంటి ఉద్ధవుడిని, ఆయన ఎవరు ఉద్ధవుడు? బృహస్పతి యొక్క శిష్యుడు కూడాట. అది ఇది మనం ఉపోద్ఘాతంలో ఒక అంశం చెప్పుకున్నాం కదా, ఏమని అంటే ఆ యొక్క ఈ గురువాయూరు విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని కృష్ణుడు కూడా పూజించాడు అని మనం చెప్పుకున్నాం. ఆ ద్వారక అదే ద్వాపర యుగం అంతంలో ఇహ ఆ విగ్రహాన్ని ఉద్ధవుడికిచ్చి బృహస్పతుల వారి వద్దకు చేర్చమంటే ఆ యొక్క సముద్ర పలలపై ఉంచి బృహస్పతి దగ్గరికి చేరింది ఈ విగ్రహం అని చెప్పుకున్నాం కదా, అది జ్ఞాపకం వచ్చింది. అయితే ఈ ఉద్ధవుడు బృహస్పతి యొక్క శిష్యుడుట, అక్కడ మనకి ఈ సంగతి తెలియదు. అది ఆ ఉద్ధవుని స్నేహితునిగా పొంది మధురానగరమునందు ఆనందంగా ఉన్నాడుట. అటి గురువాయూరు పురవరేశ, మా యొక్క సమస్త రోగములను కరుణతో దూరము చేయుము తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కంసవధ అను 75వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.